టెన్షన్ కూడా వచ్చేసిందన్నమాట. ఇప్పుడు కూడా నా వాయిస్ సరిగ్గా రావట్లేదు. నా జీవితంలో నన్ను నేను క్షమించుకోలేకపోదును. ఎమోషన్ ఆగట్లేదు, అంత బాధ వచ్చేస్తుంది. అసలు చూసేటప్పటికి అప్పుడు పూర్తిగా చూసేటప్పటికి కాలిపోయి ఉంది. Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా ఈరోజు vlog వచ్చేసి చాలా ఇంపార్టెంట్ vlog అండి. నాకు లైఫ్లో ఇదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే నాకు ఎప్పుడు ఇటువంటిది ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎప్పుడు జాగ్రత్తగా ఉంటాను ప్రతి విషయంలో కూడా, ప్రతిదీ చాలా జాగ్రత్తగా ఉంటాను అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా జాగ్రత్తలు చెప్పింది నేనే. అటువంటిది ఈరోజు నేను ఎంత బ్యా ఇలా చేస్తానని నేను అనుకోలేదు, అలా జరిగింది ఈరోజు వచ్చేసి. నాకు చాలా టెన్షన్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు కూడా నా వాయిస్ సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే పొద్దున్న నైట్ వచ్చేసి నేను ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్ పెడితే అప్పుడు చూసారు కదా, ఇప్పటికీ నా మాట రావట్లేదు. అసలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు నాకు. టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇటువంటిది ఎప్పుడు మీ ఇంట్లో అయితే చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఆ రోజులు అసలు బాగాలేదు కదా, ఎప్పుడు ఎలా ఎవరు ఎలా ఉంటారో కూడా చెప్తే వచ్చేస్తానండి. ఏంటంటే నైట్ వచ్చేసి ఛార్జింగ్ పెట్టాను అనమాట. ఛార్జింగ్ పెట్టి ఫోన్కి ఇంకా కాసేపటి తర్వాత ఛార్జింగ్ ఫిల్ అయిందని తీసేసుకున్నాను. ఫోన్ తీసేసుకున్నాను కానీ స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను అనమాట. స్విచ్ ఆఫ్ చేయకపోవడం వల్ల నేను మళ్ళీ మార్నింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళాక అప్పుడు మళ్ళీ ఛార్జింగ్ పెడతామని వచ్చాను. వచ్చేటప్పటికి ఇంకా వైర్ ముట్టుకున్నప్పటికి అలా shock కొట్టింది. ఇంకా వెంటనే వదిలేసాను. shock కొట్టింది ఏంటా అని నేను చూసేటప్పటికి అప్పుడు పూర్తిగా చూసేటప్పటికి కాలిపోయి ఉంది. అసలు చూపిస్తాను రండి. చూసారు ఎలా కాలిపోయిందో. ఇంకా ఇంకా కాసేపు నైట్ అంతా ఇలా ఉంది. నైట్ టెన్ నుంచి మో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీ వరకు ఇలాగ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్లో ఉండడం వల్ల కరెంటు పాస్ అయ్యి అనుకుంటా, ఎక్కువ కరెంట్ సప్లై అయ్యి ఇలా మాడిపోయింది అనుకుంటున్నాను నేనైతే. చూసారా ఇక్కడ వరకు కాలిపోయింది. నేను ఇంకా కాసేపు ఉంచుంటే ఈ వైర్ అంతా కాలిపోదునేమో, ఇలా అయిపోయింది. క్లారిటీగా చూడండి అసలు ఎలా వచ్చేసిందో చూడండి. ఇది వైరు కరిగిపోయింది, మొత్తం కరిగిపోయి చివరికి ఎలా వచ్చేసిందో ఇలాగైతే వచ్చేసింది. అంటే నేను నైట్ అంతా ఉంచడం వల్ల ఏమో, స్విచ్ ఆన్లో ఉంచడం వల్ల ఏమో ఇలాగ అయ్యింది. నాకు అసలు అది టెన్షన్ వచ్చేసింది. వెంటనే ఒక్క క్షణం ఇమాజిన్ చేసుకున్నాను, పిల్లలు ఉండుంటే ఏమైపోదును అని చెప్పేసి. ఇంకా అమ్మో ఆ ఊహే అందట్లేదు అసలని, చాలా బాధ వచ్చేసింది అసలని. అసలు ఇప్పుడు మనం అంటే shock కొట్టింది కాబట్టి గమ్ముక్కుని వదిలేసాం. పిల్లలు అయితే గట్టిగా పట్టుకుంటారు కదా ఏదైనా సరే. వాళ్ళకి ఛార్జింగ్ పెడదామని ఒక్కొక్కసారి వాళ్ళే ఛార్జింగ్ పెడుతూ ఉంటారు. అలా ఛార్జింగ్ పెడదామని వచ్చేసిన వాళ్ళకి shock కొట్టినా అమ్మో అసలు నాకు తలుచుకుంటేనే బాధ వచ్చేస్తుంది అసలని. అసలు.
ఎమోషన్ ఆగట్లేదు, అంత బాధ వచ్చేస్తుంది అసలు. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త ఉండాలి పిల్లలు ఉన్న ఇంట్లో. నేను అసలు నేను ఆ తప్పు ఎందుకు చేశానో నాకు అర్థం కాదు. దేవుడి దయ వల్ల దేవుడు నా యందు నుండి ఈరోజు ఈరోజు నాకు మంచి రోజు అయ్యి ఉండి కానీ ఆ ప్రమాదం తప్పింది. కానీ పిల్లలు ఉండుంటే, వాళ్ళు ముట్టుకొని ఉండుంటే కనుక నాకు అసలు ఈరోజు ఇంకా నా జీవితంలో నన్ను నేను క్షమించుకోలేకపోదును. ఈ తప్పు అయితే ఎప్పుడు చేయకండి ప్లీజ్. చాలా జాగ్రత్తగా ఉండాలి. Charging wire దగ్గర కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ చూస్తుంటాం కదా నెట్లోని. ఇంకా Charging wire వచ్చేసి నోట్లో పెట్టుకుని పిల్లలు కాలిపోవడం అటువంటివి చూస్తుంటాం కదా. అది నేను ఎప్పుడు చూసి చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఆ వైర్ నోట్లో పెట్టుకుంటేనే అలా అవుతుంది అనుకున్నాను. కానీ ఇలా ఆన్లో ఉండడం వల్ల కూడా ఇలా కరెంట్ పాస్ అయింది అనుకుంటా, అప్పుడు ఇలా shock కొట్టేసింది. నాకు జరిగినా ఏం పర్వాలేదు కానీ పిల్లలకైతే ఏదో ఎవరూ తట్టుకోలేరు, ఏ పేరెంట్స్ని. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి ప్రా ఇటువంటి జరుగుతూ ఉంటాయి సిచ్యువేషన్స్. అయినా ఇయర్ ఎండింగ్ కదా, ఇయర్ ఎండింగ్లో కూడా ఇటువంటి ఎక్కువ జరుగుతుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ vlogలో కలుస్తానండి. Bye bye, thanks for watching.